దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకి మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రభువారు మిమ్మలను మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని వాగ్దానం లూకా శుభవార్త 15:14. అంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి. ఇక్కడ తప్పిపోయిన కుమారుడు, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు ఆస్తి అంతా తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ డబ్బంతా దుర్వ్యాపారాల చేత ఖర్చు పెట్టేసుకున్నాడు. పాడైపోయింది డబ్బంతా. అయిపోయిన తర్వాత ఇబ్బందులు వచ్చి, డబ్బు లేకపోతే ఏమొస్తుందండి? ఇబ్బందులు వస్తాయి. తినడానికి తిండి ఉండదు. చాలా ఏ పరిస్థితి ఎలా అయిపోతుందో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో బలహీనత వస్తే ఇంకా ఏమి కూడా ఆసుపత్రికి వెళ్ళడానికి డబ్బులు ఉండవు, ఏమీ ఉండవు, ఇబ్బందులు. అక్కడ బంధువులు లేరు, కావలసిన వారు లేరు, తండ్రి లేరు, ఒంటరిగా ఉన్నాడు. అంతా ఖర్చు అయిపోయింది. పందులు తినే పొట్టు కూడా తినాలనుకున్నాడు అని చివరికి గల కారణం తన డబ్బంతా కూడా ఖర్చు పెట్టేశాడు. అండ్ డబ్బున్నప్పుడు అందరూ స్నేహితులే, అందరూ బంధువులే, అందరూ కూడా మన చుట్టూ తిరుగుతుంటారు. ఏండి డబ్బు అయిపోయిందంటే ఎవ్వరు మన దగ్గరికి రారు. ఇబ్బంది పడసాగాడంట. అంత డబ్బు ఉన్నప్పుడు ఎంతోమంది స్నేహితులు ఉండుంటారు కదా, ఎవరైనా చేరదీస్తారండి? ఒక్కరు కూడా పట్టించుకోలేదు, అందరూ వదిలేస్తారు. తన కనీసం తినడానికి ఏమీ లేదు. అందరూ వదిలేసినప్పుడు తన పందులు తినేటువంటి పొట్టు కూడా తినాలనుకున్నాడంట. ఏండి ఆ బిడ్డకు బుద్ధి వచ్చినప్పుడు తండ్రి గుర్తొచ్చాడంట. అలాగే మరి డబ్బున్నప్పుడు వ్యసనాలకి విచ్చలవిడిగా పాడు చేసుకుంటారు చాలామంది. అలా పాడైపోయిన తర్వాత ఇబ్బందులు వస్తాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు తెచ్చుకోకుండా చక్కగా దేవునిలో భయభక్తులు కలిగి అందరూ కూడా దైవికంగా ఉండండి. దేవుని యందు విశ్వాసం నిరీక్షణ కలిగినప్పుడు దేవుడు విడిచిపెట్టరు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవుడిగా మా తండ్రి, నీ ప్రేమను బట్టి ప్రభువా పగటికి పగలు రాత్రికి రాత్రి కాపాడుచున్నావు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసురాండ్రలను కాపాడండి. ప్రభువా, నీవు ఇచ్చిన కృప వినియోగించుకోవడానికి అందరికీ సహాయం చేయి. మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.